సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆంధ్రప్రదేశ్లో ఫ్యాన్ పార్టీకి వ్యతిరేక గాలి వీస్తుంటే ఆ వైబ్రేషన్స్ తెలంగాణలో కూడా తప్పడం లేదు. ఏపీలో జగన్ ఓటమి పాలయ్యారు. తిరిగి అధికారం ఖాయమని భావించిన జగన్ కు భారీ పరాజయం మిగిలింది. కేవలం 11 స్థానాలకే జగన్ పార్టీ పరిమితమైంది. ఓటమి తర్వాత వరుసగా పార్టీ నేతలతో జగన్ సమీక్షలు చేస్తున్నారు. భవిష్యత్తు పైన భరోసా కల్పిస్తున్నారు. ఈ సమయంలోనే హైదరాబాద్ లో కీలక పరిణామం ఒకటి చోటు చేసుకుంది. జగన్ నివాసం lotus pond ప్రాంగణంలో ఆక్రమణలను జీహెచ్ఎంసీ అధికారులు కూల్చివేయటం సంచలనంగా మారుతోంది. మాజీ ముఖ్యమంత్రి జగన్ హైదరాబాద్ నివాసం lotus pond లో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. జగన్ ముఖ్యమంత్రి కాకముందు హైదరాబాద్ లో ఇదే ప్రాంగణంలో నివాసం ఉండేవారు. అక్కడే పార్టీ వ్యవహారాలు పర్యవేక్షించారు. 2019 ఎన్నికల ముందు తాడేపల్లిలో ఇంటి నిర్మాణం పూర్తి చేసుకుని అక్కడే ఉంటున్నారు. హైదరాబాద్ లోని lotus pond లో షర్మిల, విజయమ్మ కుటుంబ సభ్యులు కొనసాగుతున్నారు. ఈ మధ్య కాలంలోనే జగన్ తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ ను పరామర్శించేందుకు వెళ్లిన సమయంలో చివరిసారిగా లోటస్ పాండ్ కు వెళ్లారాయన. అక్కడ తల్లి విజయమ్మతో సమావేశమయ్యారు. ఇక ఇప్పుడు lotus pond లో అక్రమ నిర్మాణాలను జీహెచ్ఎంసీ సిబ్బంది కూల్చివేత మొదలుపెట్టారు. అక్కడ కొంతమేర రోడ్డు ఆక్రమించి నిర్మాణాలు చేసినట్లుగా అభియోగాలున్నాయి. ఫుట్పాత్ ఆక్రమించి సెక్యూరిటీ పోస్టుల నిర్మాణం చేసినట్లుగా గుర్తించారు. గతంలోనే వీటిని తొలగించాలని నోటీసులు ఇచ్చారు. ఈ సెక్యూరిటీ పోస్టుల ఆక్రమణలపై స్థానికుల నుంచి ఫిర్యాదులు వచ్చినట్లుగా చెప్తున్నారు. దీంతో శనివారం జీహెచ్ఎంసీ అధికారులు కూల్చివేయటం సంచలనంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.